Hi friends, welcome back to KNR tutorials. ఈ వీడియోలో మనం RRB Group Dకి సంబంధించి December 21 second షిఫ్ట్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండ్ కాన్సెప్ట్స్ చూద్దాం. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా నేను ఈ వీడియోకి 500 లైక్స్ అనేవి టార్గెట్ ఇస్తున్నాను, తప్పకుండా ఈ టార్గెట్ అనేది కంప్లీట్ చేయండి. ఇంకొక విషయం, మన KNR tutorialsకి సంబంధించి టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ అనేది మనకి కామెంట్ సెక్షన్లోను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. దాంట్లో మనకి ఇంపార్టెంట్ వీడియోస్ కానివ్వండి, నెక్స్ట్ ఇంపార్టెంట్ పీడిఎఫ్స్ కానివ్వండి షేర్ చేయడం జరుగుతుంది. తప్పకుండా అందులో జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. అదేవిధంగా మన వీడియోకి ఐపీ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, Mother Mary comes to me పుస్తక రచయిత ఎవరు? Who is the author of the book Mother Mary comes to me అంటే మనకి Arundhati Roy. So Mother Mary comes to me అనే పుస్తక రచయిత ఎవరంటే అరుంధతి రాయ్. ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఈమె తన మదర్కి కానివ్వండి తనకి కానివ్వండి జరిగినటువంటి ఆ సంభాషణకు సంబంధించి ఒక స్నేహపూర్వకమైనటువంటి ఆ వాతావరణానికి సంబంధించినటువంటి అంశాలను ఈ పుస్తకంలో చేర్చడం జరిగింది. సో అంశాలను చేర్చి Mother Mary comes to me అనేటటువంటి పుస్తకాన్ని రాయడం జరిగింది. ఎప్పుడు ప్రచురించబడిందంటే 2025లో ప్రచురించబడింది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, బీహార్లోని మొదటి అత్యాధునిక క్రీడా సముదాయాన్ని రాజ్గిర్లోని ఏ జిల్లాలో ప్రారంభించారు? In which district of Rajgir was Bihar's first state of the art sports complex inaugurated? అంటే నలంద జిల్లాలో, బీహార్లో ఉన్నటువంటి నలంద జిల్లాలో, ఎక్కడ? బీహార్లో ఉన్నటువంటి నలంద జిల్లాలో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. దేన్ని అంటే first state of the art sports కాంప్లెక్స్ని. ఓకేనా? సో మొట్టమొదటి అత్యాధునిక క్రీడా సముదాయాన్ని ఎక్కడ స్టార్ట్ చేశారంటే బీహార్లోని నలంద జిల్లాలో స్టార్ట్ చేయడం జరిగింది. సో ఎవరు ఇనాగ్రేట్ చేశారంటే, అంటే ఎవరు ప్రారంభించారంటే బీహార్ ముఖ్యమంత్రి అయినటువంటి నితీష్ కుమార్. ఎవరు స్టార్ట్ చేశారని కూడా అడిగే అవకాశం ఉంటుంది, ఎవరు ప్రారంభించారని కూడా అడిగే అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నితీష్ కుమార్, బీహార్ ముఖ్యమంత్రి అయినటువంటి నితీష్ కుమార్ స్టార్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, 130వ రాజ్యాంగ సవరణ బిల్లు ప్రకారం ఒక మంత్రి తీవ్రమైన నేరంలో ఎన్ని రోజులు కస్టడీలో ఉంటే పదవి కోల్పోతారు? సో ఈ రాజ్యాంగ సవరణ ఎప్పుడు వచ్చింది మనకి అంటే 2025లో వచ్చింది. సో దేనికోసం చేశారంటే ఏదైనా ఒక ఎంపీ కానివ్వండి, లేకపోతే సీఎం కానివ్వండి, లేకపోతే పిఎం కానివ్వండి, ఎవరైనా ఎమ్మెల్యే కానివ్వండి, ఎవరైనా సో ఒక పదవిలో ఉన్నటువంటి వ్యక్తి ఒక తీవ్రమైనటువంటి నేరాన్ని చేసి 30 రోజులు గనక కస్టడీలో ఉన్నట్లయితే, 30 రోజులు గనక కస్టడీలో ఉన్నట్లయితే అతను పదవిని కోల్పోతాడు. దేని ప్రకారం? 130వ రాజ్యాంగ సవరణ ప్రకారం. ఓకేనా? 130వ రాజ్యాంగ సవరణ ప్రకారం సో అతను పదవిని కోల్పోతాడు. ఓకేనా? దేనికోసం తీసుకొచ్చారంటే ఈ బిల్లుని, కొంతమంది తీవ్రమైనటువంటి నేరాలు చేసి కూడా జైల్లో నుంచి ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉంటారు. కొంతమంది సీఎంలు కానివ్వండి, లేకపోతే పిఎంలు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, తమ యొక్క కార్యకలాపాలను నిర్వహిస్తూ ఉంటారు. సో అలా చేయకుండా 30 రోజులు కనుక కస్టడీలో ఉన్నట్లయితే అతని యొక్క పదవి అనేది పోతుంది, అంటే పదవి విచ్ఛేత్తుడు కావడం అనేది జరుగుతుంది. సో మనకి ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది.
ఫ్రెండ్స్, త్వరలో RRB నుంచి 22,000 పోస్టులతో గ్రూప్ డి నోటిఫికేషన్ అనేది రాబోతుంది. మీ టైంని వేస్ట్ చేసుకోకుండా ఇప్పటి నుంచే మీ ప్రిపరేషన్ మొదలు పెట్టండి. మన KNR tutorials నుంచి కేవలం 199 రూపీస్కే 1 ఇయర్ వ్యాలిడిటీతో RRB గ్రూప్ డికి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ని అందించడం జరుగుతుంది. ఇందులో మీకు వీడియో క్లాసెస్, గ్రాండ్ టెస్టులు మరియు అదేవిధంగా టెస్ట్ సిరీస్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ ఆఫర్ అనేది కేవలం మొదటి 100 ఆస్పిరెంట్స్కి మాత్రమే ఉంటుంది. సో అదేవిధంగా ఈ ఆఫర్ అనేది 48 అవర్స్ మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. వెంటనే ప్లే స్టోర్ నుంచి KNR tutorials అనే యాప్ని డౌన్లోడ్ చేసుకుని మీరు ఈ ఆఫర్ని అవైల్ చేసుకోవచ్చు. లేదంటే నేను కామెంట్ సెక్షన్లో కానీ లేదా డిస్క్రిప్షన్లో కానీ యాప్కి సంబంధించిన లింక్ ఇస్తాను. అక్కడి నుంచి కూడా మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఈ ఆఫర్ని అవైల్ చేసుకోవచ్చు. కేవలం ఈ ఆఫర్ అనేది 48 అవర్స్ మాత్రమే అవైలబుల్గా ఉంటుంది.
నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, కునో నేషనల్ పార్క్ మధ్యప్రదేశ్లోని ఏ జిల్లాలో ఉంది? కునో నేషనల్ పార్క్ మధ్యప్రదేశ్లోని ఏ జిల్లాలో ఉంది? సో మామూలుగా అయితే ఎలా అడుగుతాడు, కునో నేషనల్ పార్క్ ఏ రాష్ట్రంలో ఉంది అని అడగాలి. కానీ ఇంకా అడ్వాన్స్డ్గా వెళ్ళి వీడు మధ్యప్రదేశ్లోని ఏ జిల్లాలో ఉంది అని అడుగుతున్నాడు. సో ఎందుకు అడుగుతున్నాడో చెప్తాను. దీనికి చాలా ప్రత్యేకత ఉంది కునో నేషనల్ పార్క్కి, ఎందుకో నేను చెప్తాను. సో ఎక్కడుందంటే ఇది మధ్యప్రదేశ్లోని షియోపూర్ జిల్లాలో ఉంది. మధ్యప్రదేశ్లోని షియోపూర్ జిల్లాలో ఉంది. సో ఇక్కడ చూడండి, ఇది కునో నేషనల్ పార్క్ అంటున్నాం. ఎందుకు ఆ పేరు వచ్చిందంటే ఈ పార్క్ మధ్య నుంచి, ఈ కునో నేషనల్ పార్క్ మధ్య నుంచి కునో నది అనేది ప్రవహిస్తుంది. కునో నది అనేది ప్రవహిస్తుంది. ఆ నది యొక్క పేరు మీదుగా దీనికి కునో నేషనల్ పార్క్ అనే పేరు అనేది ఇవ్వడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్. మనకు జీకేకి సంబంధించి కూడా ఇలాంటి క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో ఏవో ఎక్స్టెండెడ్ టాపిక్ చెప్తుండో అలా అనుకోకుండా, సో ఇవి ఎందుకు చెప్తున్నానంటే చాలా ఇంపార్టెంట్ స్టార్టింగ్ ఇన్ఫర్మేషన్. కంపల్సరీ ఇలాంటి వాటిని కూడా మనకు క్వశ్చన్స్గా అడిగే అవకాశం ఉంటుంది. మనం ఏ ఒక్క చిన్న అవకాశాన్ని కూడా వదిలిపెట్టద్దు. మనం ఏ చిన్న అవకాశాన్ని కూడా వదిలిపెట్టద్దు. సో ఒక్క మార్కు కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఈ కునో నేషనల్ పార్క్లో ప్రాజెక్ట్ చీతా అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కునో నేషనల్ పార్క్లోనే ప్రాజెక్ట్ చీతా అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇంతకుముందు చెప్తున్నాను కదా, ఎందుకు రాష్ట్రం పేరు అడగకుండా జిల్లా పేరు కూడా ఎందుకు అడిగాడంటే, సో దీనికి చాలా ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ప్రాజెక్ట్ చీతా అనేటువంటి కార్యక్రమాన్ని ఈ కునో నేషనల్ పార్క్లో ప్రారంభించడం జరిగింది. ఓకేనా? So very very important. అంతరించిపోతున్నటువంటి చిరుతపులులను, సో ఈ ప్రాజెక్ట్ చీతా అంటే ఏంటంటే అంతరించిపోతున్నటువంటి చిరుతపులులను తిరిగి ప్రవేశపెట్టడం కోసం ఇక్కడ ప్రాజెక్ట్ చీతాను ప్రారంభించడం జరిగింది. ఓకేనా? సో ఎప్పుడు ప్రారంభించారంటే 2022 సెప్టెంబర్ 17న, 2022 సెప్టెంబర్ 17న దీన్ని ప్రారంభించడం జరిగింది. ఎవరు ప్రారంభించారంటే నరేంద్ర మోదీ ప్రారంభించారు. ఆయన పుట్టినరోజున నరేంద్ర మోదీ ప్రారంభించారు. సో మొదటి విడతలో నమీబియా దేశం నుంచి 8 చీతాలను తీసుకురావడం జరిగింది. మొదటి విడతలో నమీబియా నుంచి ఇక్కడికి 8 చీతాలను తీసుకురావడం జరిగింది. రెండో విడతలో 2023 ఫిబ్రవరిలో దక్షిణాఫ్రికా నుంచి 12 చీతాలను తీసుకురావడం జరిగింది. 12 చీతాలను తీసుకురావడం జరిగింది. సో ఇప్పుడు విదేశాల నుంచి తీసుకొచ్చిన చీతాలన్నీ 20 చీతాలు. So very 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 important. So project cheetah అనేది ఎప్పుడు స్టార్ట్ చేశారని అడగొచ్చు, ఎక్కడ ఏ పార్కులో స్టార్ట్ చేశారని కూడా అడగొచ్చు, లేకపోతే నమీబియా నుంచి ఎన్ని చీతాలు తీసుకొచ్చారు, లేకపోతే దక్షిణాఫ్రికా నుంచి ఎన్ని చీతాలు తీసుకొచ్చారు, లేకపోతే మనకి ఇతర దేశాల నుంచి ఎన్ని చీతాలను తీసుకొచ్చారని కూడా మనకు క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది. ఏ చిన్న అవకాశాన్ని కూడా మీరు వదిలిపెట్టొద్దు, ఓకేనా? సో చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇక్కడ చూడండి, సో ఈ నేషనల్ పార్క్లో మనకి కర్దాయ్ అనేటటువంటి ముఖ్యమైన చెట్ల సముదాయం ఉంటుంది. ఈ కునో నేషనల్ పార్క్లో కర్దాయ్ అనేటటువంటి ఒక చెట్ల సముదాయం అనేది ఉంటుంది. మామూలుగా అయితే ఈ కునో నేషనల్ పార్క్లో గుజరాత్లో ఉన్నటువంటి గిర్ అడవుల నుంచి తీసుకొచ్చినటువంటి ఆసియా సింహాలను ఉంచాలనుకున్నారు. ఆ తర్వాత నిర్ణయాన్ని మార్చుకొని ప్రాజెక్ట్ చీతా ద్వారా మనకి చిరుతపులును అక్కడ ప్రవేశపెట్టడం జరిగింది, ఓకేనా? నెక్స్ట్ 1981లో, సో 1981లో ఈ కునో నేషనల్ పార్క్ను వన్యప్రాణి సంరక్షణ కేంద్రంగా గుర్తించడం జరిగింది. 1981లో ఈ కునో నేషనల్ పార్క్ను వన్యప్రాణి సంరక్షణ కేంద్రంగా గుర్తించడం జరిగింది. నెక్స్ట్ ఎప్పుడు జాతీయ హోదా వచ్చిందంటే ఈ కునో నేషనల్ పార్క్కి ఎప్పుడు జాతీయ హోదా వచ్చిందంటే 2018లో జాతీయ హోదా అనేది ఇవ్వడం జరిగింది. 2018లో జాతీయ హోదా అనేది ఇవ్వడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్, ప్రతి పాయింట్ కూడా ఇంపార్టెంట్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, 71వ జాతీయ చలనచిత్ర అవార్డులలో ఉత్తమ దర్శకుడు అవార్డు ఎవరికి లభించింది? Who received the best director award at the 71st national film awards? అంటే మనకి ఇక్కడ సుదీప్తో సేన్ అనేటటువంటి డైరెక్టర్కి మనకి 71వ జాతీయ చలనచిత్ర అవార్డుల్లో ఉత్తమ దర్శకుడు అవార్డు రావడం జరిగింది. ఏ చిత్రానికంటే the Kerala story అనేటటువంటి చిత్రానికి గాను సుదీప్తో సేన్కి 71వ జాతీయ చలనచిత్ర అవార్డులో ఉత్తమ దర్శకుడు అవార్డు అనేది రావడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, మార్చి 2025లో సెబీ కొత్త చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? Who was appointed as the new chairman of SEBI in March 2025? అంటే మనకి ఇక్కడ తుహిన్ కాంతా పాండే 11వ చైర్మన్గా, 11th చైర్మన్గా, సెబీకి 11th చైర్మన్గా నియమింపబడడం జరిగింది, ఓకేనా? సో ఆప్షన్ సి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇక్కడ చూడండి, మనకి అంతకుముందు ఉన్న చైర్మన్ ఎవరంటే మనకి మదాబి పూరి బుచ్. అంతకుముందు ఉన్నటువంటి 10th chairman ఎవరంటే సెబీకి మనకి మదాబి పూరి బుచ్, ఓకేనా? సో నెక్స్ట్ సెబీని ఎప్పుడు ఏర్పాటు చేశారంటే 1988 ఏప్రిల్ 12న ఏర్పాటు చేయడం జరిగింది. ఫస్ట్ చట్టబద్ధత లేనటువంటి సంస్థగా ఏర్పాటు చేశారు. 1988 ఏప్రిల్ 12న మొదట ఏర్పాటు చేసినప్పుడు దానికి చట్టబద్ధత అనేది ఇవ్వలేదు. కానీ ఎప్పుడు చట్టబద్ధత ఇచ్చారంటే సెబీకి 1992 జనవరి 30న సెబీకి మనకి చట్టబద్ధత అనేది ఇవ్వడం జరిగింది. సెబీ చట్టం 1992 ప్రకారం, సెబీ యాక్ట్ 1992 ప్రకారం దీనికి చట్టబద్ధత లేదా స్టాట్యూటరీ స్టేటస్ అనేది ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ సెబీకి ఏ కమిటీ సిఫారసుల మేరకు చట్టబద్ధత కల్పించారు అంటే నరసింహం కమిటీ యొక్క సిఫారసుల మేరకు చట్టబద్ధత అనేది కల్పించడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నా, ఎస్ఐపిసి కానివ్వండి, గ్రూప్స్ కానివ్వండి, మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నా చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఇవి. ఓకేనా? సో సెబీకి చట్టబద్ధత అనేది నరసింహం కమిటీ యొక్క సిఫారసుల మేరకు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ సెబీ యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అంటే ముంబైలో ఉంది. ప్రధాన కార్యాలయం ముంబైలో ఉంది. సో ప్రాంతీయ కార్యాలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయంటే ఒకటి న్యూఢిల్లీలో ఉంది, ఒకటి కోల్కతాలో ఉంది, నెక్స్ట్ చెన్నైలో ఉంది, ఇంకొకటి అహ్మదాబాద్లో ఉంది. ఓకేనా? సో మన క్వశ్చన్ ఏమడుగుతాడంటే సెబీకి సంబంధించి భారతదేశం మొత్తంలో ఎన్ని ప్రాంతీయ కార్యాలయాలు ఉన్నాయి అని అడిగే అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మొత్తం 4 ప్రాంతీయ కార్యాలయాలు ఉన్నాయి. ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉందంటే ముంబైలో ఉంది. ఓకేనా? ప్రస్తుత చైర్మన్ ఎవరంటే మనకి తహిన్ కాంతా పాండే. ఎప్పటి నుంచి? మార్చి 2025 నుంచి. సో మొదటి చైర్మన్ ఎవరంటే డాక్టర్ ఎస్ఏ దావే. మొదటి చైర్మన్ ఎవరంటే డాక్టర్ ఎస్ఏ దావే. నెక్స్ట్ మొదటి మహిళా చైర్మన్ ఎవరంటే మదాబీ పూరి బుచ్. మదాబీ పూరి బుచ్ అనేటటువంటి మహిళ మొదటి సెబీ చైర్మన్గా వ్యవహరించడం జరిగింది. ఎప్పుడు? 2022 నుంచి 2025 వరకు. ఈమె తర్వాతనే మనకి తాహిన్ కాంతా పాండే అనే అతను చైర్మన్గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. జూన్ 2025లో ఏ రాష్ట్రం ప్రాథమిక పాఠశాలలో త్రిభాషా విధానాన్ని ఉపసంహరించుకుంది? Which state withdraw the three language policy in primary schools in June 2025 అంటే మహారాష్ట్ర. సో మామూలుగా అయితే మనకి ఇక్కడ మరాఠీ కానివ్వండి, ఇక్కడ మరాఠీ, నెక్స్ట్ ఇంగ్లీష్ అనేవి ఉండేవి, ఇంగ్లీష్. ఓకేనా? సో ఇంగ్లీష్ అనేవి ఉండేవి. సో నెక్స్ట్ హిందీ కూడా తీసుకురావాలనుకున్నారు, త్రిభాషా విధానాన్ని తీసుకురావాలనుకున్నారు. కానీ అక్కడ వ్యతిరేకత అనేది రావడం వల్ల హిందీ పైన సో ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకున్నారు. ఓకేనా? సో ఆప్షన్ సి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ నుండి, ఆగస్టు 2025లో ఉత్తరాఖండ్లో మేఘాలు పగిలి జరిగిన నష్టాన్ని అంచనా వేయడానికి నియమించిన కమిటీ చైర్మన్ ఎవరు? Who was the chairman of the committee appointed to assess damage caused by the cloud burst in Uttarakhand in August 2025 అంటే సురేంద్ర పాండే కమిటీ. ఓకేనా? సురేంద్ర పాండే కమిటీని ఆగస్టు 2025లో ఉత్తరాఖండ్లో మేఘాలు పగిలి జరిగిన నష్టాన్ని అంచనా వేయడానికి నియమించడం జరిగింది. ఆప్షన్ ఏ అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. హైదరాబాద్లో సిఎస్ఐఆర్ ప్రారంభించిన జీనోమ్ సీక్వెన్సింగ్ ప్రాజెక్ట్ పేరు ఏమిటి? What is the name of the genome sequence project launched by CSIR in Hyderabad అంటే మనకి ఇండిజెన్. ఓకేనా? సో ఇండిజెన్ అనేటటువంటి ప్రాజెక్ట్ని హైదరాబాద్లో ఉన్నటువంటి సిఎస్ఐఆర్ సంస్థ అనేది ప్రారంభించడం జరిగింది. ఇది ఒక సీక్వెన్సింగ్ ప్రాజెక్ట్గా చెప్తాం, దీన్ని సీక్వెన్సింగ్ ప్రాజెక్ట్గా చెప్తాము. ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఎకనామిక్ సర్వే 2024-25 ప్రకారం భారతదేశంలో నిరుద్యోగిత రేటు 2024-25 నాటికి ఎంత శాతానికి తగ్గింది? According to economic survey 2024-2025 to what percent did India's unemployment rate fall by 2024-2025 అంటే మనకి ఇక్కడ 2017-2080 వరకు మనకి నిరుద్యోగిత రేట్ అనేది ఎంత శాతం ఉందంటే 6% ఉంది. అదే మనకి 2024-2025 వరకు సో ఎంత శాతానికి తగ్గిందంటే 3.2%కి తగ్గింది. ఎంత శాతానికి తగ్గిందంటే 3.2%కి తగ్గింది. ఆప్షన్ డి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. 2017-18లో 6% ఉన్నటువంటిది 2024-25లో మనకి 3.2%కి తగ్గింది. ఆప్షన్ డి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ నుండి జూలై 1, 2024 నుండి ఐపీసీ స్థానంలో వచ్చిన కొత్త చట్టం ఏది? Which new act replaced the IPC from July 1, 2024 అంటే మనకి ఇక్కడ సో ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. భారతీయ న్యాయ సంహిత. భారతీయ న్యాయ సంహిత అనేటువంటి కొత్త చట్టాన్ని ఐపీసీ స్థానంలో జూలై 1, 2024న తీసుకురావడం జరిగింది. సో ఇది ఒకటే కాదు, మొత్తంగా 3 చట్టాలను సో రీప్లేస్ చేస్తూ 3 కొత్త చట్టాలు అనేవి తీసుకురావడం జరిగింది. ఎప్పుడు? జూలై 1, 2024 నుండి. ఓకేనా? So Indian penal code IPC 1860ని మనకి భారతీయ న్యాయ సంహిత అనేటువంటి కొత్త చట్టం ద్వారా రీప్లేస్ చేయడం జరిగింది. ఓకేనా? ఇది దేనికి సంబంధించిందంటే నేరాలు కానివ్వండి, దాని యొక్క శిక్షలకు సంబంధించినటువంటిది. Next code of criminal procedure, code of criminal procedure దీన్నే సిపిసి అంటారు. ఓకేనా? సో ఇది దేని ద్వారా రీప్లేస్ చేయబడిందంటే భారతీయ నాగరిక్ సురక్ష సంహిత ద్వారా ఇది రీప్లేస్ చేయడం జరిగింది. సో దేనికి సంబంధించిందంటే అరెస్ట్ కానివ్వండి, దానికి సంబంధించి విచారణ ప్రక్రియకు సంబంధించినటువంటిదే మనకి ఈ భారతీయ నాగరిక సురక్ష సంహిత అనేది. నెక్స్ట్ ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ 1872 అనేది దేని ద్వారా రీప్లేస్ చేయబడిందంటే భారతీయ సాక్ష్య అధినియం, భారతీయ సాక్ష్య ఆధినియం అనేటటువంటి కొత్త చట్టం ద్వారా ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ 1872 అనేది రీప్లేస్ చేయబడింది. ఇది దేనికి సంబంధించిందంటే సాక్ష్యాలు కానివ్వండి, దాని యొక్క నిబంధనలకు సంబంధించినటువంటిది. సో 3 చట్టాలు అనేవి మనకి జూలై 1, 2024 నుంచి అమల్లోకి వచ్చాయి. నెక్స్ట్ క్వశ్చన్ నుండి ఐక్యరాజ్య సమితి దినోత్సవం 2025 ఎప్పుడు జరుపుకున్నారు? When was United Nations Day 2025 celebrated అంటే అక్టోబర్ 24న జరుపుకున్నారు. సో ఇప్పుడు ఐక్యరాజ్య సమితి అనేది ఎప్పుడు స్థాపించబడిందంటే 1945 అక్టోబర్ 24న మనకి స్థాపించడం జరిగింది. సో అందుకు గాను ఐక్యరాజ్య సమితి యొక్క దినోత్సవాన్ని అక్టోబర్ 24న ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటారు. సో ఆప్షన్ ఏ అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూడండి, 2025కు సంబంధించి సో ఒక ప్రత్యేకత ఉంది. 2025కు సంబంధించి ఒక ప్రత్యేకత ఉంది. సో 2025 నాటికి ఐక్యరాజ్య సమితిని స్థాపించి 80 సంవత్సరాలు అనేది పూర్తయ్యాయి. ఎన్ని సంవత్సరాలు పూర్తయ్యాయి? 80 సంవత్సరాలు అనేవి పూర్తయ్యాయి. సో ఇంతకుముందు మనకి ఇండియన్ మెటీరియలాజికల్ డిపార్ట్మెంట్ ఐఎండికి సంబంధించి 150 సంవత్సరాలు పూర్తయ్యాయి. ఎప్పటికి? 2025 సంవత్సరం నాటికి. ఆ క్వశ్చన్ అడిగిండు. సో నెక్స్ట్ క్వశ్చన్ ఏం అడుగుతాడంటే 2025 నాటికి ఐక్యరాజ్య సమితి స్థాపించి ఎన్ని సంవత్సరాలు పూర్తయిందని కూడా మనకి అడిగే అవకాశం ఉంటుంది. లేదంటే రీసెంట్గా ఐక్యరాజ్య సమితి స్థాపించి 80 సంవత్సరాలు పూర్తయ్యాయి, ఏ సంవత్సరం నాటికి అని కూడా మనకి క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూడండి, 1945 అక్టోబర్ 24న ఐక్యరాజ్య సమితి యొక్క చార్టర్ అనేది అమల్లోకి వచ్చింది. 1945 అక్టోబర్ 24న ఐక్యరాజ్య సమితి యొక్క చార్టర్ అనేది అమల్లోకి వచ్చింది. సో 2025లో అక్టోబర్ 24 దాని యొక్క దినోత్సవానికి సంబంధించి థీమ్ ఏంటంటే బిల్డింగ్ our future together, మన భవిష్యత్తును కలిసి నిర్మించుకుందాం. So building our future together మరియు బెటర్ టుగెదర్, మన భవిష్యత్తును కలిసి నిర్మించుకుందాం అనేది మనకి 2025లో 80వ వార్షికోత్సవానికి సంబంధించి యుఎన్ యొక్క థీమ్గా మనం చెప్తాము. ఓకేనా? సో నెక్స్ట్ మిగిలిన ఇంపార్టెంట్ డేట్స్ కనుక చూసినట్లయితే యుఎన్ఏకి సంబంధించి అంతర్జాతీయ శాంతి దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాం? సెప్టెంబర్ 21న జరుపుకుంటాం. అంతర్జాతీయ శాంతి దినోత్సవం లేదా ఇంటర్నేషనల్ డే ఆఫ్ పీస్ అనేది మనం సెప్టెంబర్ 21న జరుపుకుంటాం. నెక్స్ట్ మానవ హక్కుల దినోత్సవం హ్యూమన్ రైట్స్ డే అనేది ఎప్పుడు జరుపుకుంటామంటే డిసెంబర్ 10న జరుపుకుంటాం. నెక్స్ట్ భారతదేశంలో నవంబర్ 14న బాలల దినోత్సవాన్ని జరుపుకుంటాం. అదే ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ మధుమేహ దినోత్సవాన్ని జరుపుకుంటాం. ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ మధుమేహ దినోత్సవాన్ని జరుపుకుంటాము.
ఫ్రెండ్స్, త్వరలో RRB నుంచి 22,000 పోస్టులతో గ్రూప్ డి నోటిఫికేషన్ అనేది రాబోతుంది. మీ టైంని వేస్ట్ చేసుకోకుండా ఇప్పటి నుంచే మీ ప్రిపరేషన్ మొదలు పెట్టండి. మన KNR tutorials నుంచి కేవలం 199 రూపీస్కే 1 ఇయర్ వ్యాలిడిటీతో RRB గ్రూప్ డికి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ని అందించడం జరుగుతుంది. ఇందులో మీకు వీడియో క్లాసెస్, గ్రాండ్ టెస్టులు మరియు అదేవిధంగా టెస్ట్ సిరీస్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ ఆఫర్ అనేది కేవలం మొదటి 100 ఆస్పిరెంట్స్కి మాత్రమే ఉంటుంది. సో అదేవిధంగా ఈ ఆఫర్ అనేది 48 అవర్స్ మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. వెంటనే ప్లే స్టోర్ నుంచి KNR tutorials అనే యాప్ని డౌన్లోడ్ చేసుకుని మీరు ఈ ఆఫర్ని అవైల్ చేసుకోవచ్చు. లేదంటే నేను కామెంట్ సెక్షన్లో కానీ లేదా డిస్క్రిప్షన్లో కానీ యాప్కి సంబంధించిన లింక్ ఇస్తాను. అక్కడ నుంచి కూడా మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఈ ఆఫర్ని అవైల్ చేసుకోవచ్చు. కేవలం ఈ ఆఫర్ అనేది 48 అవర్స్ మాత్రమే అవైలబుల్గా ఉంటుంది.
నెక్స్ట్ క్వశ్చన్ నుండి ఆగస్టు 2025లో ఆమోదించబడిన ఇండియన్ పోర్ట్స్ యాక్ట్ 2025 ఏ పాత చట్టాన్ని భర్తీ చేసింది? Which old act was replaced by the Indian Ports Act 2025 approved in August 2025 అంటే మనకి option A Indian Ports Act 1908ని మనకి ఇండియన్ పోర్ట్స్ యాక్ట్ 2025 అనేది రీప్లేస్ చేయడం జరిగింది. ఆప్షన్ ఏ అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ నుండి ఒక అవతల దర్పణం యొక్క ఆవర్తనం -1 అయితే ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుంది? If the magnification of a concave mirror is -1 where is the image formed అంటే మనకి వక్రతా కేంద్రం సి వద్ద ఏర్పడుతుంది. ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుందంటే మ్యాగ్నిఫికేషన్ అనేది ఒక కన్కేవ్ మిర్రర్ యొక్క మ్యాగ్నిఫికేషన్ అనేది -1 ఉన్నప్పుడు దాని యొక్క ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుందంటే వక్రతా కేంద్రం సి వద్ద ఏర్పడుతుంది. సెంటర్ ఆఫ్ కర్వేచర్ లేదా సి వద్ద, వక్రతా కేంద్రం సి వద్ద ఏర్పడుతుంది. ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ అండి, ద్వివిస్థాపన చర్యలో ఏం జరుగుతుంది? What happens in a double displacement reaction అంటే మనకి ఇక్కడ అయాన్ల యొక్క బదిలీ అనేది జరుగుతుంది. ఎక్స్చేంజ్ ఆఫ్ అయాన్స్. ద్వివిస్థాపన చర్య లేదా డబుల్ డిస్ప్లేస్మెంట్ రియాక్షన్లో అయాన్ల యొక్క మార్పిడి లేదా ఎక్స్చేంజ్ ఆఫ్ అయాన్స్ అనేది జరుగుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ Na2SO4 అనేది సోడియం సల్ఫేట్ అనేది బేరియం క్లోరైడ్తో రియాక్షన్ జరిపితే మనకి barium sulphate next sodium chloride అనేది ఫామ్ అవుతుంది. సో ఇక్కడ చూడండి ఏమవుతుందంటే ఫస్ట్ సోడియం అయాన్స్ అనేవి Na+ ions అనేవి మనకి ఇక్కడ BaCl2లో Baని రీప్లేస్ చేస్తాయి. ఓకేనా? సో అప్పుడు ఏం ఫామ్ అవుతుంది? NaCl form అవుతుంది. నెక్స్ట్ Ba+2 ions అనేవి మనకు వస్తాయి. Ba+2 ions అనేవి వస్తాయి. నెక్స్ట్ Ba+2 ions అనేవి, Ba+2 ions అనేవి మనకి Na2SO4లో Na+ అయాన్లను రీప్లేస్ చేస్తాయి. అప్పుడు మనకి ఏమొస్తుంది? BaSO4 అనేది వస్తుంది. నెక్స్ట్ ఏమొస్తుంది మనకి ఇక్కడ? Na+ ions అనేవి వస్తాయి. ఓకేనా? సో ఇక్కడ Na+ ion అనేది Ba2+ అయాన్స్ని రీప్లేస్ చేయడం ఒక డిస్ప్లేస్మెంట్. నెక్స్ట్ ఇక్కడ Ba2+ ions అనేవి మనకి Na+ అయాన్లని డిస్ప్లే చేయడం ఇంకొక డిస్ప్లేస్మెంట్. అంటే మనకి దీన్ని ఏమంటాం? డబుల్ డిస్ప్లేస్మెంట్ అంటాం. దీన్నే మనం ఏమంటామంటే డబుల్ డిస్ప్లేస్మెంట్ అంటాం. అంటే ఇక్కడ Na+ అనేది ఒకసారి Ba2+ని, నెక్స్ట్ Ba2+ అనేది ఇంకొకసారి మనకి Na+ అయాన్ని డిస్ప్లే చేస్తుంది. అంటే రెండు సార్లు మనకి డిస్ప్లేస్మెంట్ అనేది జరుగుతుంది. అందుకే దీన్ని మనం డబుల్ డిస్ప్లేస్మెంట్ లేదా ద్వివిస్థాపన చర్య అంటాము. ఓకేనా? సో మనకి ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, అపశ్రావ్య ధ్వనులను వినగలిగే జంతువు ఏది? Which animal can hear infrasonic sounds? అంటే మనకి ఇక్కడ చూడండి ఖడ్గమృగం. ఓకేనా? అపశ్రావ్య ధ్వనులు లేదా ఇన్ఫ్రాసోనిక్ సౌండ్స్ని వినగలిగే జంతువు ఏదంటే ఖడ్గమృగం. అంటే ఇక్కడ మనకి అపశ్రావ్య ధ్వనులు లేదా ఇన్ఫ్రాసోనిక్ సౌండ్స్ అంటే ఏంటంటే మనకి 20 ఎడ్జెస్ కంటే తక్కువ పౌనపుణ్యం ఉన్నటువంటి సౌండ్స్నే, మనం ఏమంటామంటే ఇన్ఫ్రాసోనిక్ సౌండ్స్ అంటాం, లేదా అపశ్రావ్య ధ్వనులు అని అంటాము. 20 ఎడ్జెస్ కంటే తక్కువ పౌనపుణ్యం ఉన్నటువంటి మనం ధ్వనులనే, ఆ ధ్వనులు లేదా ఆ సౌండ్స్ని మనం ఏమంటామంటే ఇన్ఫ్రాసోనిక్ లేదా అపశ్రావ్య ధ్వనులు అంటాం. సో అవి వినగలిగేటటువంటి జీవులు ఏవంటే ఖడ్గమృగం. ఏవంటే ఖడ్గమృగం కానివ్వండి, ఏనుగులు కానివ్వండి, నెక్స్ట్ తిమింగలాలు కానివ్వండి. ఖడ్గమృగాలు, ఏనుగులు మరియు తిమింగలాలు అనేవి 20 ఎడ్జెస్ కంటే తక్కువ ఉన్నటువంటి శబ్దాలను వినగలవు. ఓకేనా? సో ఇవి ఏంటంటే 20 ఎడ్జెస్ కంటే తక్కువ ఉంటే సౌండ్ని అపశ్రావ్య ధ్వనులు అంటాం. ఓకేనా? ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇక్కడ చూడండి, అపశ్రావ్య ధ్వనులు అంటే 20 ఎడ్జెస్ కంటే తక్కువ ఉండాలి పౌనపుణ్యం అనేది, వాటిని అపశ్రావ్య ధ్వనులు లేదా ఇన్ఫ్రాసోనిక్ సౌండ్స్ అంటాం. సో ఏవి వినగలిగేవి అంటే ఖడ్గమృగం, ఏనుగు, తిమింగలం. 20 ఎడ్జెస్ కంటే మనకి తక్కువ పౌనపుణ్యం ఉంటే మానవుడు వీటిని వినలేడు. ఓకేనా? సో మనం 20 ఎడ్జెస్ కంటే తక్కువ ఉన్నటువంటి పౌనపుణ్యం గల సౌండ్స్ని మనం వినలేము. ఓకేనా? సో నెక్స్ట్ శ్రావ్యధనులు. శ్రావ్యధనులు అంటే ఆడిబుల్, వినగలిగేవి, మానవులు వినగలిగేవి అంటే మనకి సో 20 ఎడ్జెస్ నుంచి 20,000 ఎడ్జెస్ వరకు ఉంటాయి. అంటే 20 ఎడ్జెస్ నుంచి 20,000 ఎడ్జెస్ వరకు ఉంటాయి. ఇవి మానవులు వినగలిగేవి. నెక్స్ట్ పరశ్రావ్యధనులు, అల్ట్రాసోనిక్ సౌండ్స్ అంటాం. నెక్స్ట్ పరశ్రావ్యధనులు లేదా అల్ట్రాసోనిక్ సౌండ్స్ అంటాం. సో అంటే 20,000 ఎడ్జెస్ కంటే ఎక్కువగా పౌనపుణ్యం కలిగినటువంటి సౌండ్స్ని మనం ఏమంటామంటే అల్ట్రాసోనిక్ లేదా పరశ్రావ్య ధ్వనులు అంటాం. ఓకేనా? సో వీటిని వినగలిగే జంతువులు ఏమంటే గబ్బిలం కానివ్వండి, కుక్క కానివ్వండి, నెక్స్ట్ డాల్ఫిన్ కానివ్వండి. ఓకేనా? సో వెరీ వెరీ ఇంపార్టెంట్. మళ్ళా క్వశ్చన్ ఎలా అయినా అడగవచ్చు, గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్ క్వశ్చన్ అండి, క్రిస్టియన్ కలిగి ఉండి లైసోజోమ్ల తయారీలో సహాయపడే కణాంగం ఏది? ఏది అంటే మైటోకాండ్రియా. మైటోకాండ్రియాలో మనకి క్రిస్టే ఉంటుంది, అవి లైసోజోమ్ల తయారీలో ఉపయోగపడతాయి. సో ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ నుండి సబ్బు పరిశుభ్రపరిచే ప్రక్రియ ప్రధానంగా దేనిపై ఆధారపడి ఉంటుంది? What is the main mechanism of soap cleaning action అంటే మనకి సో ఇక్కడ మిసెల్ యొక్క ఏర్పాటు పైన ఆధారపడి ఉంటుంది. సో ఇక్కడ సబ్బులో ఉన్నటువంటి కెమికల్స్ అనేవి మురికితో కలిసి లేదా నూనెతో కలిసి మనకి సో గోళాకారంలో ఉన్నటువంటి మిసెల్స్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. గోళాకారంలో ఉన్న మిసెల్స్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో అవి వాటర్లో కరిగిపోయి మనకి మురికి అనేది రిమూవ్ చేయబడడం జరుగుతుంది. సో సబ్బు యొక్క పనిచేసేటువంటి ప్రక్రియ అనేది దేనిపైన ఆధారపడుతుందంటే లేదా సబ్బు యొక్క మెకానిజం అనేది దేనిపైన ఆధారపడుతుందంటే మిసెల్ యొక్క ఏర్పాటు పైన ఆధారపడుతుంది. ఆప్షన్ ఏ అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, శాఖాయుత శృంఖలాలు ఏర్పడడానికి హైడ్రోకార్బన్లో కనీసం ఎన్ని కార్బన్ అణువులు ఉండాలి? సో ఎప్పుడైనా కర్బన సమ్మేళనాల్లో బ్రాంచ్డ్ చైన్స్ ఏర్పడాలంటే, కర్బన సమ్మేళనాల్లో బ్రాంచ్డ్ చైన్స్ ఏర్పడాలంటే మనకి 4 కార్బన్స్ ఉండాలి. మినిమం ఎన్ని కార్బన్స్ ఉండాలి? 4 కార్బన్స్ అనేవి ఉండాలి. ఆ 4 కార్బన్స్ ఉంటే మాత్రమే మనకి అక్కడ శాఖాయుత శృంఖలాలు లేదా బ్రాంచ్డ్ చైన్స్ అనేవి ఏర్పడతాయి. ఫర్ ఎగ్జాంపుల్ 2 కానీ లేకపోతే 1 కార్బన్ కానీ 2 కార్బన్స్ కానీ 3 కార్బన్స్ కానీ ఉన్నప్పుడు మనకి ఈ బ్రాంచ్డ్ చైన్స్ లేదా శాఖాయుత శృంఖలాలు అనేవి ఏర్పడవు. అంటే మనకి సో మీథేన్ తీసుకున్నారనుకోండి, మీథేన్లో కానివ్వండి, నెక్స్ట్ ఈథేన్లో కానివ్వండి, నెక్స్ట్ ప్రోపేన్లో కానివ్వండి, మనకి ఈ బ్రాంచ్డ్ చైన్స్ అనేవి ఏర్పడవు. కానీ 4 కార్బన్స్తో ఉన్నటువంటి కాంపౌండ్స్ దగ్గర నుంచి అన్ని కాంపౌండ్స్ కూడా మనకి బ్రాంచ్డ్ చైన్స్ ఏర్పరుస్తాయి. సో 4 కార్బన్స్ కన్నా కాంపౌండ్ ఏంటంటే butane. For example butane. So butane అనేది మనకి ఐసోబ్యూటేన్ కూడా ఏర్పరుస్తుంది. ఐసోబ్యూటేన్ అనేటటువంటి శాఖాయుత సమ్మేళనాన్ని కూడా ఏర్పరుస్తుంది. అంటే శాఖాయుత శృంఖలాలు లేదా బ్రాంచ్డ్ చైన్స్ ఏర్పడాలంటే కార్బన్ కాంపౌండ్స్లో మనకి ఎన్ని కార్బన్స్ ఉండాలంటే మినిమం 4 కార్బన్లు అనేవి ఉండాలి. ఆప్షన్ సి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ అండి, ప్రతిచర్య యొక్క సరైన క్రమం ఏది? రిఫ్లెక్స్ యాక్షన్ యొక్క సరైన క్రమం ఏది అంటున్నాడు. What is the correct sequence of a reflex action అంటే మనకి ఇక్కడ సో ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఏదైనా ఒక ఉద్దీపనను గ్రాహకం అనేది గ్రహించి సంవేద నాడి ద్వారా, గ్రాహకం అనేది గ్రహించి సంవేద నాడి ద్వారా మనకి ఎన్నుపాముకి పంపిస్తుంది. సో అలా ఎన్నుపాము గ్రహించినటువంటి ఆ నాడుల్ని చాలక నాడి ద్వారా మనకి కండరం అనేది గ్రహిస్తుంది, కండరానికి పంపించబడడం జరుగుతుంది. అప్పుడు కండరాలు అనేవి సంకోచ వ్యాకోచాలు చేస్తాయి. సో మనకి సీక్వెన్స్ ఏంటంటే గ్రాహకం, గ్రాహకం నుండి సంవేదనాడి, సంవేదన నుంచి వెన్నుపాము, వెన్నుపాము నుంచి చాలకనాడి, చాలకనాడి నుంచి కండరం. సో ఈ విధంగా సిగ్నల్స్ అనేవి మనకి వరుస క్రమంలో కండరానికి చేరుతాయి. సో ఇక్కడ చూడండి, రిసెప్టార్స్, రిసెప్టార్స్ నుంచి sensor neuron, next sensor neuron నుంచి స్పైనల్ కార్డ్, స్పైనల్ కార్డ్ నుంచి motor neuron, next motor neuron నుంచి మజిల్కి వెళ్తాయి. ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ నుండి, విద్యుత్ విశ్లేషణ ద్వారా లోహ శుద్ధిలో శుద్ధ లోహం ఎక్కడ జమ అవుతుంది? In electrolytic refining where does the pure metal get deposited అంటే మనకి ఇక్కడ చూడండి, శుద్ధ లోహం అనేది, శుద్ధ లోహం లేదా ప్యూర్ మెటల్ అనేది మనకి క్యాథోడ్ వద్ద డిపాజిట్ అవుతుంది. నెక్స్ట్ ఇంప్యూర్ మెటల్ లేదా అశుద్ధ లోహం అనేది, అశుద్ధ లోహం అనేది మనకి యానోడ్ వద్ద డిపాజిట్ అవుతుంది. ఓకేనా? సో మనకి విద్యుత్ విశ్లేషణ ప్రక్రియ లేదా ఎలక్ట్రోలైటిక్ ప్రాసెస్లో యానోడ్ వద్ద ఇంప్యూర్ మెటల్ అనేది డిపాజిట్ అవుతుంది. అదేవిధంగా క్యాథోడ్ వద్ద ప్యూర్ మెటల్ అనేది డిపాజిట్ అవుతుంది. అకార్డింగ్ టు క్వశ్చన్ మనకి ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, కింది వాటిలో అత్యధిక పిచ్ కలిగిన ధ్వని ఏది? Which of the following sounds as the maximum pitch అంటే మనకి పక్షి. సో ఇక్కడ పక్షి యొక్క సౌండ్ అనేది చిన్నగా ఉన్నప్పటికీ కూడా దాని యొక్క పిచ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఓకేనా? సో పక్షి యొక్క శబ్దం లేదా సౌండ్ అనేది చిన్నగా ఉన్నప్పటికీ కూడా దాని యొక్క పిచ్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ చూడండి, మనం ఏమనుకుంటామంటే సింహం అనుకుంటాం, కానీ సింహం యొక్క సౌండ్ అనేది ఎక్కువగా ఉన్నప్పటికీ, దాని యొక్క పిచ్ అనేది తక్కువగా ఉంటుంది. ఇక్కడ పక్షి యొక్క శబ్దం లేదా సౌండ్ అనేది తక్కువగా ఉన్నప్పటికీ కూడా పిచ్ అనేది ఎక్కువగా ఉంటుంది. మనకు అడిగింది ఏంటి? కింది వాటిలో అత్యధిక పిచ్ కలిగినటువంటి ధ్వని ఏది అన్నాడు. అంటే మనకి పక్షి యొక్క శబ్దం అని చెప్తాము. చెవి బాహ్య భాగంలో ఉండే కణజాలం ఏది? Which tissue is present in external ear or pinna? అంటే మనకి మృదులాస్థి లేదా కార్టిలేజ్ అనేటటువంటి టిష్యూ అనేది మనకి చెవి యొక్క బాహ్య భాగంలో ఉంటుంది. ఆప్షన్ సి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. మృదువైన అంతర్జీవ ద్రవ్యజాలం దేనిని ఉత్పత్తి చేస్తుంది? మృదువైన అంతర్జీవ ద్రవ్యజాలం అనేది దేనిని ఉత్పత్తి చేస్తుందంటే లిపిడ్లు లేదా కొవ్వులను ఉత్పత్తి చేస్తుంది. ఓకేనా? So smooth endoplasmic reticulum. So మీ అందరికీ తెలుసు ఎండోప్లాస్మిక్ రెటిక్యులేటం అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి స్మూత్ ఉంటుంది, ఇంకొకటి రఫ్ ఉంటుంది. రఫ్లో మనకి రైబోజోమ్స్ ఉంటాయి, అవేమో ప్రోటీన్ల సంశ్లేషణలో ఉపయోగపడతాయి. నెక్స్ట్ మనకి స్మూత్ అనేది ఎలా ఉంటుందంటే రైబోజోమ్లు ఉండవు, అందుకే స్మూత్ ఉంటుంది. సో ఇది లిపిడ్లు మరియు కొవ్వుల యొక్క సంశ్లేషణలో ఉపయోగపడుతుంది. ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ నుండి కింది వాటిలో దేనికి పుటాకార దర్పణం లేదా కన్కేవ్ మిర్రర్ను ఉపయోగించరు? For which of the following is a concave mirror not used అంటే, సో ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి టార్చ్ లైట్లలో పుటాకార దర్పణం లేదా కన్కేవ్ లెన్స్ను ఉపయోగిస్తాం. నెక్స్ట్ సోలార్ కుక్కర్లో కూడా పుటాకార దర్పణం లేదా కన్కేవ్ లెన్స్ను ఉపయోగిస్తాం. నెక్స్ట్ షేవింగ్ మిర్రర్లో కూడా మనం పుటాకార దర్పణం లేదా కన్కేవ్ మిర్రర్ను ఉపయోగిస్తాం. కానీ ఇక్కడ వాహనాల యొక్క రియర్ వ్యూ మిర్రర్లో మనం ఏమి యూజ్ చేస్తామంటే కన్వెక్స్ లెన్స్ని యూజ్ చేస్తాము. ఓకేనా? సో కుంభాకార దర్పణం లేదా కన్వెక్స్ లెన్స్ని ఎందులో యూజ్ చేస్తామంటే వాహనాల యొక్క రియర్ వ్యూ మిర్రర్లో యూజ్ చేస్తాము. ఎందుకంటే దూరంగా ఉన్నటువంటి వస్తువులు అనేవి మనకి క్లియర్గా విశాలంగా కనిపించడం కోసం మనం వాహనాల యొక్క రియర్ వ్యూ మిర్రర్లో దేన్ని యూజ్ చేస్తామంటే కన్వెక్స్ లెన్స్ లేదా కుంభాకార దర్పణాన్ని ఉపయోగిస్తాము. సో ఇవి మనకి December 21 second షిఫ్ట్లో అడిగినటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండ్ కాన్సెప్ట్స్. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో లైక్ చేయండి. అదేవిధంగా నేను ఈ వీడియోకి 500 లైక్స్ అనేవి టార్గెట్ ఇస్తున్నాను, తప్పకుండా ఈ టార్గెట్ అనేది కంప్లీట్ చేయండి. సో అదేవిధంగా వీడియోకి హైప్ ఇచ్చి తప్పకుండా ఎంకరేజ్ చేయండి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ లింక్ అనేది డిస్క్రిప్షన్లోను మరియు కామెంట్ సెక్షన్లో ఇస్తాను, తప్పకుండా జాయిన్ అవ్వండి. సో మరొక వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ సెలవు, జై హింద్.